అయితే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకి చూసుకుంటే సార్, ఎవరి అంటే ఏ ఏజ్ వారి డైట్ ప్లాన్ ఎలా ఉండాలి?
Old people especially females after menopause, menopause అంటే అయిపోయినాక కాల్షియం ఎక్కువ తీసుకోవాలి, వైటమిన్ డి తీసుకోవాలి, బోన్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి, వాళ్ళకి ఫ్రాక్చర్స్ ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ మెయింటైన్ చేసుకోవడానికి ఈ నట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. సాధారణంగా ఏంటంటే ఇవన్నీ చేస్తూ కూడా కొంత చూసుకొని అవసరమైతే ఐరన్, ఇండియాలో ఐరన్ అందరికీ తక్కువ ఉంటుంది, ఐరన్ తీసుకుని ఆకుకూరలు తినాలి, కొంత నాన్ వెజ్ తినాలి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఐరన్ ఆకుకూరలు పక్కన పెట్టేస్తే ఐరన్ రాదు, ఇమ్యూని ఎనీమియా వస్తుంది. సో ఆకుకూరలు అవసరమైతే ఇవన్నీ చేయగా కూడా కొన్నిసార్లు చూసుకొని అవసరమైతే సప్లిమెంట్లు వేసేసుకోవాలి. ఈ మేల్కి అయితే కూడా సేమ్, అయితే కాల్షియం అంత అవసరం పడదు. బట్ యాజ్ ఏజ్ ప్రాసెస్ అయ్యే కొద్దీ వాళ్ళకి వీక్నెస్ వస్తుంది, బోన్ ఫ్రాక్చర్స్ అవుతాయి, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. సో వీటిని టార్గెట్ చేస్తూ గట్టును మెయింటైన్ చేసుకోవాలి. ఇక మలబద్ధకం ఎక్కువ ఉంటుంది, అర అరుగుదల తగ్గిపోతుంది. సో వీటిని టార్గెట్ చేస్తూ more of natural with fibers, sprouts, seeds ఇవి కాక వాళ్ళకి స్పెసిఫిక్ డెఫిషియన్సీస్ ఏమన్నా వాళ్ళకు ఉంటే పర్టికులర్గా రాకూడదు. సో యూజువల్గా డెఫిషియన్సీస్ కాల్షియము, వైటమిన్ డి ఇండియాలో, ఐరను, బి కాంప్లెక్స్ డెఫిషియన్సీస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇవి ఫుడ్లో ఉండవు. సో అవి ఉన్నవి మన వాళ్ళు తినరు కొంతమంది. సో ఇవి బ్యాలెన్స్ చేసుకుంటూ వాటికి సంబంధించిన ఆహారాలు తీసుకుంటే ఓల్డ్ పీపుల్ సరిపోతుంది. చిన్నపిల్లలు పెరగాలి, బ్రెయిన్ చురుగ్గా పనిచేయాలి, యాక్టివ్గా ఉండాలి, ఆయాసం. సో వాళ్ళకి ఏంటంటే పెరగాలి అన్నప్పుడు వాళ్ళకి ప్రోటీన్స్ ఎక్కువ ఇవ్వాలి. మాంసకృతి ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, మాంసకృతి egg is the complete protein.
అవును.
So egg తినేవాళ్ళు ఎగ్ తింటే డైలీ వాళ్ళకి ప్రోటీన్స్ బాగా అందుతాయి. దాంతోపాటు అన్ని రకాల పప్పు ధాన్యాలు. అలానే వీళ్ళు యాక్టివ్గా చురుగ్గా ఉండాలంటే వైటమిన్స్ బాగా వెళ్ళాలి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్లో ఎస్పెషల్లీ డిహెచ్ఏ, డెకోజా హెక్సనోయిక్ యాసిడ్ అంటారు, అది బ్రెయిన్ పెంచుతుంది అంటారు. ప్రెగ్నెన్సీలు కూడా ఇప్పుడు ఇస్తున్నారు. సో ఇలాంటి సప్లిమెంట్స్, ఫిష్ ఆయిల్స్, ఫిష్ ఇలాంటివి తింటే, ఫిష్ ఆయిల్స్ తీసుకుంటే వాళ్ళకి బ్రెయిన్ బాగుంటుంది, యాక్టివిటీ బాగుంటుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది విటమిన్స్ వెళ్తే. అలానే ప్రోటీన్స్ అవి ఇస్తే వాళ్ళ పెరుగుదల బాగుంటుంది, కాల్షియం, ప్రోటీన్స్. సో మిగతా అడల్ట్స్ మధ్యలో వాళ్ళు వీళ్ళ మధ్యలో వస్తారు. సో వీళ్ళని దానికి మధ్యలో మధ్యస్థంగా అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు అన్ని రకాలు బ్యాలెన్స్ చేస్తూ తీసుకుంటే మంచిది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కొన్ని రకాల ఫుడ్స్కే అలవాటు పడతారు, వాటిలో ఏమి రాదు. కొంతమంది ఓన్లీ నూడిల్సే తింటారు.
అవును.
కొంతమంది నూడిల్స్తో పాటుగా చిప్స్, తర్వాత ఈ బేకరీ బ్రెడ్స్ ఇవే తింటారు.
హ్మ్. అవును.
దానివలన కూల్ డ్రింక్స్ తాగుతారు. ఈ ఇప్పుడు జరుగుతున్న మిడిల్ ఏజ్ పీపుల్, ఇప్పుడు యంగ్ పీపుల్, వీటిలో కెలోరీస్ ఉంటాయి, బట్ హార్మ్ఫుల్ అయిపోతాయి అవి తర్వాత.
హ్మ్.
బట్ వాళ్ళ కాన్స్టిపేషన్స్ కానీ కోలా క్యాన్సర్ పొటెన్షియల్ కానీ ఇన్ఫ్లమేటరీ పొటెన్షియల్ కానీ ఇవి ఎక్కువైపోతాయి.
ఓకే.
సో వాళ్ళకి అదర్ సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందులో అన్నీ రావు. సో ఇలాంటి ఫుడ్స్ అనేది అవాయిడ్ చేసేసుకుంటే మంచిది.